హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనం ఎంతో హెల్దీ అయిన మునగాకు తాలింపు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా ప్రెషర్ కుక్కర్లో ఒక చిన్న టీ గ్లాస్ అన్ని కందిబ్యాలు తీసుకొని బాగా వాష్ చేసి పెట్టుకోండి. వాష్ చేసుకున్నాక కొన్ని నీళ్ళు వేసేసి అందులో పసుపు వేసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి స్టవ్ ఆన్ చేసి దాన్ని ఉడకనివ్వండి బ్యాళ్ళు ఉడికేంత వరకు. తర్వాత మునగాకుని బాగా 2-3 టైమ్స్ వాష్ చేసి పెట్టుకోండి. సో చూడండి, మునగాకు ఇలా ఉంటుంది కదా. సో దీన్ని బాగా 2-3 టైమ్స్ వాష్ చేసుకొని పుల్లలు ఏం లేకుండా సపరేట్ చేసి పెట్టుకోండి. సో చూడండి, 2-3 టైమ్స్ వాష్ చేసుకున్నాం. ఇప్పుడు ఇది దీనిలో వాటర్ వేసి ఉడకబెట్టుకోవాలి. సో అందుకనే ఒక చిన్న గ్లాస్ వాటర్, ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసి కొద్దిగా ఉప్పు వేసి స్టవ్ మీద పెట్టి మూత పెట్టి మగ్గనివ్వండి. సో ఆల్టర్నేట్గా బ్యాళ్ళు ఉడుకుతున్నాయి. సో ఒక పక్క మునగాకు కూడా ఉడుకుతుంది. సో మునగాకు కూడా ఉడకబెట్టుకుంటున్నాం. సో కందిబ్యాళ్ళు కూడా చూడండి, ఓపెన్ చేసి చూస్తే ఉడికిపోయాయి ఒక 2 విజిల్స్కే. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఆ కట్టంతా ఉంచేసుకొని కందిబ్యాలు పక్కన పెట్టుకోండి. ఆ కట్టుతో రసం చేసుకుంటే బాగుంటుంది. మునగాకు కూడా బాగా ఉడికిపోయింది, వంపేసుకొని పెట్టుకున్నాం. తర్వాత ఒక 3 ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాము. మునగాకు కూడా సో ఇలా వాటర్ పిండేయాలి. సో వేడిగా ఉన్నప్పుడు ఇలా పిసికే కాదని కొన్ని వాటర్ వేస్తున్నామంటే టైం ఉంటే పక్కన పెడితే మనకు మునగాకు చల్లగా ఆగిన తర్వాత చేత్తో ఇలా పిసికేసేయండి. ఇప్పుడు తాలింపు చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా నూనె వేసుకొని నూనె బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగబ్యాళ్ళు ఎక్కువ వేసుకోండి, బాగుంటాయి. అవి బాగా చిటపట్లాడిన తర్వాత ఒక 3 ఆనియన్స్ ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసి కొద్దిగా పసుపు వేసి బాగా ఫ్రై చేయండి. తర్వాత ఇందాక పిండి పెట్టుకున్న మునగాకు ఉంది కదా, అది ఇందులోకి వేయాలన్నమాట. వేసేద్దాము. సో ఈ మునగాకు హెల్త్కి చాలా మంచిదండి. వీక్లీ వన్స్ అన్నా తినండి, చాలా మంచిది. సో మునగాకు అంతా వేసిన తర్వాత ఇందాక కందిబ్యాలు కూడా ఉడకపెట్టుకున్నాం కదా, సో ఆ కందిబ్యాలు కూడా ఇందులోకి వేసేసి బాగా ఫ్రై చేసి, ఆ ఫ్రై చేసిన తర్వాత ఇందులో కొబ్బరి పొడి వేయాలి. ఆ కొబ్బరి పొడి ఏం లేదండి, జస్ట్ మిక్సీ జార్లో ఒట్టి కొబ్బరి అయినా కొబ్బరి పొడి అయినా పర్లేదు, అది వేసుకొని ఉప్పు, కారం, వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీ పడితే మనకి కొబ్బరి పొడి రెడీ అయిపోతుంది. అది ఒక 2 గంటలు వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేసి 2 మినిట్స్ ఫ్రై చేయండి. ఇప్పుడు ఉప్పు చెక్ చేసుకోండి. కొబ్బరి పొడిలో ఉప్పు కారం వేస్తాం కాబట్టి సో అందుకనే ఎక్స్ట్రా కావాల్సి వస్తే ఉప్పు కారం యాడ్ చేసుకోండి, లేదంటే సరిపోతుంది. అంతే అండి. ఓ 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకుంటే మన మునగాకు తాలింపు అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఇది రొట్టెలోకైనా చపాతీలోకైనా అన్నంలో నంచుకోవడం కలుపుకోవడానికైనా బాగుంటుంది. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.